Audio Jungle. Audio Jungle.
News Hunt Nidadavolu ప్రేక్షకులకు నమస్కారం. జర్నలిస్టులపై దాడులు ఎక్కడా ఆగడం లేదు. ప్రజలకు రాజకీయ నాయకులకు మధ్య వారధిలా పనిచేస్తున్న జర్నలిస్టులకు భద్రత ఏది? ఒక్కో పార్టీకి ఒక్కో ఛానల్. ఛానల్ యజమానం చెప్పిందే అక్కడున్న జర్నలిస్టులు చేస్తుంది. ఏ రాజకీయ పార్టీలతో వ్యక్తిగత విభేదాలు అక్కడున్న జర్నలిస్టులకు ఉండవు. ఛానల్ యాజమాన్యాలను టార్గెట్ చేయలేక లోకల్గా ఉన్న రిపోర్టర్లపై దాడి చేయడం అమానుషం. జీతభత్యాలు లేకుండా నిరంతరం ప్రజల సమస్యలపై పోరాడే జర్నలిస్టులకు భద్రత ఏది? భారత రాజ్యాంగం కల్పించిన పత్రికా స్వేచ్ఛ హక్కును హరిస్తుందెవరు? అవసరం ఉంటే ఒకలా, అవసరం లేకుంటే మరోలా జర్నలిస్టులను తమకు అనుకూలంగా మార్చేసుకుంటున్న రాజకీయ నాయకులు. గతంలో పవన్ కళ్యాణ్ చేపట్టిన జనసేన కవాతులు నిడదవోలు ఏబిఎన్ రిపోర్టర్ సురేష్పై దాడి చేసిన సంఘటనలో పోలీసులను ఆశ్రయించిన ఫలితం శూన్యం. మీ అవసరాలకు ఉపయోగపడితే వాడు జర్నలిస్ట్, ఉపయోగపడని వాడు టెర్రరిస్ట్ అన్నట్టు ఉంది నేటి వ్యవహారం. మీ సమస్యలపై నిరంతరం పోరాడి తాను మాత్రం ఎప్పుడూ ఓడిపోతూనే ఉంటాడు జర్నలిస్ట్. జర్నలిస్టులపై జరుగుతున్న దాడులను అరికట్టాలంటే ఇప్పుడున్న చట్టాలను కఠినతరం చేయాలి. తమకు అనుకూలంగా లేని జర్నలిస్టులపై దాడులు రోజురోజుకి పెరిగిపోతున్నాయి. భారత రాజ్యాంగం కల్పించిన పత్రికా స్వేచ్ఛ హక్కుకు నేడు తూట్లు పడుతున్నాయి. దీనికి నిదర్శనమే రాప్తాడులో సిద్ధం సభలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు విచక్షణారహితంగా ఓ విలేకరిపై చేసిన దాడి. ఈ దాడిని నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టు యూనియన్లు ముందుకు కదిలాయి. దీనిలో భాగంగానే తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద press club Nidadavolu, press club of Nidadavolu యూనియన్లు కదం తొక్కాయి. ఎంఆర్ఓ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి జర్నలిస్టులపై దాడులను ఖండించాలని, దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వినతి పత్రాన్ని సమర్పించాయి. ఈ నిరసన కార్యక్రమానికి నిడదవోలు తెలుగుదేశం, జనసేన, సిపిఎం పార్టీలు మద్దతు తెలిపాయి.
వ్యాప్తంగా వైసీపీ ప్రభుత్వం సిద్ధం అనే కార్యక్రమం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి బహిరంగ సభ జరుగుతూ ఉండగా ఆంధ్రజ్యోతి విలేకరి మీద వైసీపీ ప్రభుత్వం, వైసీపీ గూండాలు విపరీతంగా దాడి చేసి కొట్టారు. ఇది చాలా దారుణం. ఈ సంఘటన మేము తీవ్ర సిపిఎం పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి ఘటనలు రాష్ట్రంలో గత ఏడెనిమిది నెలల నుంచి ప్రభుత్వం మీద రోజు రోజుకి తీవ్ర అసంతృప్తి వస్తున్న సందర్భంలో వాళ్ళ దుర్మార్గాలు, అధికారులు, అధికార పక్షంలో ఉన్న వాళ్ళందరూ కూడా ప్రజల మీద చేస్తున్న యుద్ధం, దాడులు ఇవన్నీ కూడా ప్రజల్లో తీవ్రమైన అసంతృప్తి, ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత వస్తున్న నేపథ్యంలో మరి ప్రభుత్వాన్ని ప్రశ్నించే పత్రికల మీద, జర్నలిస్టుల మీద అధికార పక్షానికి సంబంధించిన వాళ్ళు ఈ విధంగా దాడి చేయడం అనేది వాళ్ళ అసహనం. వాళ్ళు సిద్ధమని చెప్పి ఎప్పుడైతే చెప్పారో వాళ్ళు ప్రజలకు భయపడుతున్నట్టుగానే మేము ఆలోచించవలసిన పరిస్థితి ఈ రోజున వచ్చింది. ఈ రకమైన దాడులు కొనసాగితే మరి ఈ రాష్ట్రంలో ఉన్న లక్షలాది మంది పాత్రికేయులు, ఎలక్ట్రానిక్, ప్రింట్ మీడియా వాళ్ళందరూ కూడా వాళ్ళు కూడా మరి ప్రభుత్వాన్ని వాళ్ళ సంగతులు తేల్చడం కోసం సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే పాత్రికేయులు, పత్రికా రంగం కానీ, ఛానల్స్ కానీ ఇవన్నీ కూడా ప్రజలకి, ప్రభుత్వానికి, ప్రజల మధ్య వారధిగా పనిచేస్తారు. అనేక విషయాలు ప్రభుత్వం తప్పుడు నిర్ణయాల్ని, ప్రజలకి అన్యాయం జరిగే విషయాలను ఎప్పటికప్పుడే వాళ్ళ పత్రికల ద్వారా తెలియజేస్తూ ఉంటారు. ప్రభుత్వం దీని అంతటినీ కూడా సమన్వయం చేసుకుని లోపాలను సరిదిద్దుకోవటం మానేసి మాకు ప్రభుత్వానికి మాకు వ్యతిరేకంగా వార్తలు రాస్తున్నారని వారి మీద దాడి చేయటం అంటే అది రాజ్యాంగ విరుద్ధం, చాలా దుర్మార్గం ఇది. మరి కొన్ని వందల మంది పోలీసులు అక్కడ ముఖ్యమంత్రి సభ దగ్గర ఉన్నప్పుడు కూడా మరి ఆంధ్రజ్యోతి విలేకరి మీద తరిమి తరిమి కొట్టడం అంటే ఇది ఎంత ఎంత అన్యాయమో ఒకసారి ఆలోచించి ప్రభుత్వానికి అనేక సమస్యల మీద ప్రభుత్వం ప్రభుత్వానికి వాణి వినిపిస్తున్న విలేకరుల మీద ఈ రకమైన దాడులు చేయడం అనేది ఎంత మాత్రం కూడా సహించరానిది. ఈ ఘటన మేము తీవ్రంగా ఖండిస్తూ భవిష్యత్తులో విలేకరుల మీద ఎలాంటి దాడులు జరిగితే మేమంతా కూడా ఈ రాష్ట్ర స్థాయిలో వాళ్ళకి అండగా మరి మద్దతుగా ఉంటామని చెప్పేసి ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాను.
జరిగినటువంటి సంఘటన రాష్ట్ర ప్రజలే కాకుండా మొత్తం పక్క రాష్ట్రాలు యావత్ భారతదేశం కూడా గమనిస్తుంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎవరికి కూడా ఏ వర్గానికి ఎవరికి కూడా స్వేచ్ఛ అనేది లేనటువంటి పరిస్థితి ఈవేళ ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితి. ఒక పత్రికా విలేకరిని ఆ రకంగా చేశారంటే ఇక రాష్ట్రంలో ఎవరిని బతకనిస్తారు అనేది కూడా ఆలోచించాలి. అలాగే గతంలో కూడా దళిత నాయకుల్ని చాలా మందిని హతమార్చినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సొంత బాబాయిని హత్య చేయించినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ఒక పత్రికా విలేకరు కానీ ఒక సామాన్యుడు కానీ లెక్కలేదనేటువంటి పరిస్థితిలో ఈవేళ రాష్ట్ర ప్రభుత్వం నియంత పోకడల్ని మనందరం కూడా చూస్తున్నాం. పత్రికా విలేకరుల స్వేచ్ఛని కూడా హరించినటువంటి పరిస్థితి ఈవేళ రాష్ట్రంలో ఉంది. ఉదయం నిన్న ఉదయం అనంతపురం జిల్లా రాప్తాడులో ముఖ్యమంత్రి గారి సిద్ధం సభకి తన విధులు నిర్వహిస్తున్న ఆంధ్రజ్యోతి విలేకరిపై వైసీపీ కార్యకర్తలు, నాయకులు ఎవరైతే వైసీపీ వాళ్ళు అయితే అతన్ని బయటికి లాగి అతను విధులు నిర్వహిస్తుండగా కెమెరాను ధ్వంసం చేసి అతన్ని విచక్షణారహితంగా కొట్టడం నిడదవోలు జర్నలిస్ట్ సంఘాల తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే జర్నలిస్టులు అనేవాళ్ళు ప్రభుత్వానికి ప్రజలకి మధ్య వారధిగా పనిచేస్తారు. వాళ్ళకి పార్టీలు ఉండవు, ఏ పార్టీతోనూ సంబంధం లేదు. ప్రజల సమస్యల్ని రాజకీయ నాయకులకి, రాజకీయ నాయకులు వాళ్ళు ప్రజలకి ఏమైతే కోరుకుంటున్నారో రాజకీయ నాయకులకి చేరవేయడమే వాళ్ళ పని. వాళ్ళకి ఏ పార్టీలు ఉండవు. అటువంటి వ్యక్తిని కొట్టడం అనేది చాలా దారుణమైన చర్య.